మామ Bigg Boss Season nine నుంచి అయితే కనుక బిగ్ అప్డేట్స్ అయితే తీసుకొచ్చేసాం మన ఛానల్లో. నిన్న ఆల్రెడీ ఒక నలుగురిని అయితే కనుక ఇద్దరు బాయ్స్ ని ఇద్దరు గర్ల్స్ ని అయితే మనం రిలీజ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ లిస్ట్ అనమాట ఇది మనం చెప్పేది. నెక్స్ట్ వచ్చేపటికి ఈ రోజు కూడా ఇంకో నలుగురిని మనం రివీల్ చేయబోతున్నాం. ఇద్దరు గర్ల్స్ అండ్ ఇద్దరు బాయ్స్ ని అయితే మనం రివీల్ చేయబోతున్నాం చేయబోతున్నాం Bigg Boss Season nine లోకి ఎవరు వెళ్ళబోతున్నారో ఇప్పుడు చూసేద్దాం. అలాగే మన ఛానల్ ని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. బెల్ ఐకాన్ చాలా ముఖ్యం. మీ ఒక్కొక్క లైక్ నాకు ఒక్కొక్క బూస్టింగ్ ఇస్తుంది అనమాట. ఇలాగే మంచి మంచి వీడియోస్ని చేయటానికి నాకు కొంచెం బూస్ట్ ఇస్తుంది. మీరు లైక్ చేయాలి. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Bigg Boss Season లో నైన్లో నెక్స్ట్ నలుగురిని చూద్దాం. ఫస్ట్ జబర్దస్త్ ఇన్మాయినల్ ఇమాయినిల్ చాలా మంచి ఆర్టిస్ట్. అంటే ఈసారి ఆ, మన ముక్కు అవినాష్ పాత్రను అయితే ఇమాయిల్ అయితే కనుక రీప్లేస్ చేయబోతున్నాడు. కమెడియన్, మంచి టైమింగ్ ఉంటది. తనలో ఇంకొక పర్సనాలిటీ ఉంది. అగ్రెసివ్ గా ఉండగలడు, తర్వాత సీరియస్ గా ఉండగలడు, కామెడీ చేయగలడు. తినైతే గనక కంపల్సరీగా ఎంటర్ అయిపోతున్నాడు. నెక్స్ట్ వచ్చేవాడికి రీతు. తన అందాలు చూపించడానికి ఇది మంచి ప్లాట్ఫామ్ నాకు తెలిసి. ఎందుకంటే తన ఇన్స్టాగ్రామ్ చెక్ చేస్తే నాకు తెలిసిందబ్బా, ఒక్క మంచి ఫోటో అంటే చాలా ఉన్నాయి, అది మీ ఓకే వదిలేశాను. తనైతే గనక తన అందాల ఆరబోతతో Bigg Boss Season nine ని ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. నెక్స్ట్ వచ్చేవాడికి సెకండ్ పర్సన్ యూట్యూబర్, ప్రముఖ యూట్యూబర్, చాలా మంచి వ్యక్తి అనిల్. తన మంచి మంచి వీడియోస్ ఉంటాయి అనమాట. వేరే పర్సన్స్ కి హెల్పింగ్ చేయడం కానీ చాలా బాగుంటది తిననమాట. నెక్స్ట్ వచ్చేవాడికి మా టీవీ నుంచి కంపల్సరీగా ఒక ఆర్టిస్ట్ అయితే ఉంటారు కదా, సీరియల్ ఆర్టిస్ట్, ఎవరో కాదు ఆవిడే దీపికా గారు. మా టీవీ దీపిక అని మంచి నేమ్ ఉందన్నమాట. మంచి యాక్టర్ తన. అంటే ఎలాగ మనకి ప్రేరణ ఎలాగో తిననమాట. ఇప్పుడు మనకి Bigg Boss Season eight లో ప్రేరణ, సీజన్ నైన్ లో దీపికా గారు తన యాక్టింగ్ తో తన స్కిల్స్ తో Bigg Boss Season nine ని ముందుకు తీసుకెళ్లబోయే వ్యక్తులు అయితే కనుక ఈ నలుగురు. ఈ రోజుకైతే కనుక ఈ నలుగురితో మనం క్లోజ్ చేద్దాం. మీకు చిన్న కాంటెస్ట్ అనమాట. టాప్ ఫైవ్ లో వీళ్ళ నలుగురిలో ఎవరు ఉండబోవచ్చు? ఇన్మాయిల్, ఇమాయినిల్, తర్వాత నెక్స్ట్ వచ్చేప్పటి దీపికా గారు, అనిల్, రీతు. ఈ వీళ్ళ నలుగురిలో ఎవరు ఉండబోతున్నారు? మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you. Signing off Ashok.